ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం బీసీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా రేపు తెలంగాణ రాష్ట్ర బంధుకు అందరూ సహకరించాలని కోరుతూ శుక్రవారం రోజున ముస్తాబాద్ మండల కేంద్రం పాత బస్టాండులోని వివేకానంద విగ్రహం దగ్గర బీసీ నాయకుల ఐకత్య ప్రదర్శన చేయడం జరిగింది డికలు తప్పించి అన్నీ సంపూర్ణంగా బంధుకు అందరూ ఖచ్చితంగా సహకరించాలి ఈ బంధుకు మనం అందరం కూడా ముస్తాబాద్ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ముందుండి బంధు స్వచ్ఛందంగా బంధుకు మనం అందరం విజయవంతం చేయగలిగినేపటి బంధుకు కోరుకుంటాం ఈ సమావేశాన్ని అందరికీ తెలియదు యావత్ తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం ఒక మంచి శుభ పరిణామం ఈరోజు తెలంగాణలో ఏదైతే దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఈరోజు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు బీసీ సంఘాలన్నీ కూడా ఒక్క వచ్చి ఈరోజు బీసీ జేఏసీగా ఏర్పడడం జరిగింది అది మంచి పరిణామం అని చెప్పి అందరం హర్షిస్తూ ఉన్నాం ఈ యొక్క శుభ పరిణామాన్ని బీసీలందరం కూడా ప్రజల్లోకి తీసుకుపోదాం మనం కలిసికట్టుగా ఉండి మనకు కావలసినటువంటి హక్కుల కొరకు మనం పోరాటం చేస్తాం మనము దాదాపు యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలము ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు పోరాడుతూ ఉన్నాం ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం చట్ట సభలలో నలభై రెండు శాతం అమలు రిజర్వేషన్ అమలు కావాలి అట్లయితే విద్య ఉద్యోగ ఉపాధి రాజకీయ రంగాలలో అవకాశాలు వస్తాయి కాబట్టి తద్వారా బీసీలంతా కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ఎదిగి పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా అందరూ సహకరించాలి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు అలానే బీసీ రేపటి రోజున ఏ అయితే తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిందో ఆ బంద్ కూడా సంపూర్ణంగా అందరూ కూడా వర్తక వ్యాపార వాణిజ్య వ్యాపారులు అందరూ కూడా సహకరించాలి ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో బీసీ జేఏసీ నాయకులందరూ కూడా సమావేశమై అన్ని షాపులకు కూడా ఇంటి షాప్ షాపు తిరిగి రేపటి బందు గురించి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శుభ పరిణామాన్ని అన్ని సంఘాలు అన్ని కులాలు అందరం కూడా అర్థం చేసుకోవాలి తెలంగాణలో దాదాపు నూట ముప్పై బీసీ కులాలు ఉన్నాయి బీసీ కులాలు కూడా అందరం ఒక్క మీకు రావాల్సినటువంటి అవసరం ఉంది రాజకీయాలు పక్కకు పెట్టి సంఘాలన్నీ పక్కకు పెట్టి బీసీ నినాదంతో మనమంతా పిడికిలు బిగించి మనకు కావలసిన హక్కుల కొరకు మనం పోరాడటువంటి శుభతరణం వచ్చింది ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యోగప్పుడు కూడా ఈ రకంగా ఉద్యోగం రాలేదు బీసీలంతా కూడా ఒక్కటి కాలేదు కానీ ఈనాడు బీసీ సంఘాలన్నీ ఒక్కడే కాబట్టి ఈ యొక్క శుభ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి మనకు కావలసిన హక్కుల కొరకు పోరాటం చేయడానికి ఈ శుభ పరిణామము ఈ యొక్క ఈ యొక్క సందర్భంలోనే మనకు కావలసినటువంటి రిజర్వేషన్లు మనం సాధించుకోవాలి లేని తరంలో జీవితంలో ఎప్పుడు కూడా ఈ యొక్క బీసీలము రిజర్వేషన్లు సాధించుకోవడం సాధ్యం కాదు కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులు అందరూ కూడా సహకరించాలి దీంతో పాటు అగ్ర వర్ణాలు ఉన్నటువంటి అందరూ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం మేమెంతో మాకంతి అనే విధంగా చెప్పాలంటే మేము యాభై ఏడు శాతం ఉన్నాం కానీ మేము నలభై రెండు శాతమే రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం దయచేసి మీరు కూడా అందరికీ చేతులు జోడించి కోరుతా ఉన్నాం మా అందరూ కూడా మా బిడ్డలందరూ కూడా రేపటికి భవితవ్యం ఉండాలంటే రేపు మాకు కూడా భవిష్యత్తు ఉండాలంటే ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి కాబట్టి మీ అందరూ కూడా కలిసి రావాలి వీళ్ళ అగ్రవర్ణాల వాళ్ళు కూడా చాలా మంది కూడా సహకరిస్తున్నారు మీ అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సహకరించని వాళ్ళు కూడా వాళ్ళందరికీ మరొకసారి చేతులు జోడించి కోరుతా ఉన్నాం మీ అందరూ కూడా మాకు మద్దతుగా ఉండాలి ఎందుకంటే బీసీలంతా కూడా మీ అంట మీరు ఉన్నతంగా మిందుకు పోతా ఉన్నారు కాబట్టి మీరు కూడా మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు అందరూ కూడా సహకరించాలని పేరు పేరున అందరికీ కోరుతూ యొక్క సమావేశానికి విచేస్తున్నటువంటి బీసీ సోరులందరికీ బీసీ నాయకులకు వివిధ పార్టీల నాయకులకు కుల సంఘాల పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం